హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది కదా, దీన్ని స్ట్రైట్ కట్టింగ్ అయితే లైనింగ్ అయితే క్రాస్ కట్టింగ్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి ఈ వర్క్ పోకుండా నీట్గా ఎలా స్టిచ్ చేయాలి అది కూడా లోడింగ్తో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది నెక్కుకు వచ్చేలాగా, అంటే నెక్ చిన్నగా వచ్చింది కాబట్టి ఇలా స్ట్రైట్ కట్టింగ్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఈ విధంగా అయితే ముందైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు కూడా విడ తీసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది వర్క్ వచ్చింది కదా, అది సీదా వైపు లై దానిపైన లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. రెండు కూడా ఆ విధంగా పెట్టుకొని ఒకటి క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఎలా స్టిచ్ వేయాలి చేసుకోవాలన్నది లోడింగ్తో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. హాఫ్ ఇంచు మనం ఖర్చు అనేది పెట్టుకుంటాం కదా, ఇలా హాఫ్ ఇంచు అయితే హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు అనమాట. నేనైతే హాఫ్ ఇంచు తీసుకున్నాను ఇక్కడ, ఎందుకంటే వర్క్ వచ్చింది కాబట్టి. ఈ విధంగా మనకు వర్క్ ఏ షేప్లో ఉందో నెక్ అనేది అదే విధంగా మనం ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న రౌండ్ తిరిగే దగ్గర ఖర్చులు అనేది పెట్టుకుంటే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అయితే తిరుగుతుంది అనమాట. ఇప్పుడు లైనింగు మెయిన్ క్లాత్ అనేది ఇలా సపరేట్గా విడతీసుకున్న తర్వాత లైనింగ్ వైపు ఖర్చు అంతా కూడా ఉండే విధంగా చూసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత లైనింగ్ అనేది లోపల వైపు తిప్పేసుకొని దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే నెక్ అనేది లోడింగ్ అయితే అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది మనకు ఉండడం కూడా, నెక్ కూడా షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ చుట్టూ అంతా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా పెద్ద కుట్ట అనేది వేసేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా ఇలా డిస్టర్బెన్సెస్గా లేకుండా నీట్గా ఉండే విధంగానైతే చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ పార్ట్కి వచ్చేసి వర్క్ అనేది కొంచెం పీస్ అనేది తగ్గింది కదా, దానికైతే నేను ఇక్కడ మిగిలిన క్లాత్ మనం కట్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్లోంచి ఇలా పీస్ అయితే అటాచ్ చేశాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసాం కదా, ఇదే విధంగా రెండు కూడా చేసుకొని నేనైతే ఫ్రంట్ డాట్స్ అనేది వేసాను. ఫ్రంట్ డాట్స్ ఎలా వేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది, ఫ్రంట్ లోడింగ్ ఎలా వేసుకోవాలన్నది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మరి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ అనేది ఇలా చిన్నగా ఉంది కదా, అందరికీ ఇలా చిన్న నెక్లు వేసుకోవడం అంటే నచ్చదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మనం స్టిచ్ చేసి ఇవ్వాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇలా యూ షేప్లో ఉండే రౌండ్ నెక్ అయితే పెట్టాను అనమాట. యూ షేప్లో తీసుకుంటే మనకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. లైనింగ్ వచ్చేసి ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్ అయితే నేను రెండున్నర ఇంచుల పైన షోల్డర్ దగ్గర, అదేవిధంగా కింద డీప్ వచ్చేసరికి వెడల్పు అయితే మూడు ఇంచులు అయితే పెట్టాను అనమాట. ఇలా పెడితే యూ షేప్లో రౌండ్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు డిస్టెన్స్తో అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి.
మనం లోడింగ్ వేస్తున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను నేను. నార్మల్గా అయితే హెమ్మింగ్ చేసుకోవడం కోసం అయితే మనము రెండు జాయింట్ చేసుకొని హెమ్మింగ్ పీస్ వేసుకుంటే పావించుతో ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా రౌండ్ తిరిగే దగ్గర సీజర్తో ఇలా కట్స్ అనేది పెట్టుకుంటే మనకి లోపలికి తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ పడే విధంగా లోపల ఉన్న ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపు మలిపేసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా నెక్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు లోపల వైపు లైనింగ్ క్లాత్ అంతా కూడా లోపలికి తోసేసి ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఫ్రంట్కి ఏ విధంగా వేసామో అదే విధంగా అన్నమాట. ఇది ఎక్కడా కూడా నెక్ అనేది సాగ తీయకుండా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా చుట్టూ కుచ్చు ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని నీట్గా రెడీ చేసుకొని పెట్టుకొని వీటికి డాట్స్ అనేది వేసేసుకోవాలి, వెనకాల డాట్స్. అదేవిధంగా హెమ్మింగ్ పీస్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఫుల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలన్నది మన ఛానల్లో ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజీని ఫాలో అవ్వాలి అంటే పన్నాల హేమలత అని ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మరి ఈ డోరీస్ ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇలా ఈ లట్కన్ డిజైన్స్ అయితే చాలా సింపుల్గా ఈ థ్రెడ్ ఎలా ఉల్టా సైడ్ నుండి సీదా వైపు ఎలా తిరగేసుకోవాలన్నది కూడా, ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా మన ఛానల్లో ఉంది. చూసారు కదా, వర్క్ బ్లౌజ్ అయితే ఇలా నీట్గా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. చిన్న చిన్న నెక్స్ వచ్చినా కూడా మనము ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు, లోడింగ్ వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ ఫ్రంట్ చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది. హ్యాండ్స్ కూడా ఈ విధంగా నీట్గా వస్తుంది లోడింగ్తో.